నమస్తే, CLUETODAY news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్ద నందిగామ కొడంగల్ మార్గ మధ్యలో కురిసిన భారీ వర్షాలకు అలుగు ఉధృతంగా పారుతుంది. అలుగు ఉధృతంగా పారడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. మరోవైపు కురిసిన భారీ వర్షాలకు సుమారు ఇరవై ఎకరాల పైగానే వరి, పత్తి పంటలు పూర్తిగా జలమయ్యాయని పలువురు రైతులు బోరున విలపించారు. జలమయమైన పంటలకు నష్టపరిహారం చెల్లించాలని రైతులు విన్నవించారు. ఇక ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోని ఇలా జరగడం శోచనీయమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తొందరగా బ్రిడ్జి నిర్మాణం చేపడితే రాకపోకలకు వీలుగా ఉంటుందని ప్రజలు, రైతులు అభిప్రాయం వ్యక్తం చేశారు. చుట్టూ ఇరవై కిలోమీటర్ల దూరం ఇతర మార్గాల ద్వారా ప్రజలు తమ గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు.
शुरू करो बोलो. నా పేరు మొహమ్మద్ ఇబ్రాహీం, పెద్ద నందిగామ, కొడంగల్ మండలము. ఈ అలుగు ఈ విధంగా వారుతుంటే గర్భిణీలకు, విద్యార్థులకు, కాలేజ్ పిల్లలకు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మన ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్. ఇది దీన్ని తప్పకుండా బ్రిడ్జి వేయవలసిందిగా గ్రామ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మాకు చాలా విపరీతమైనటువంటి ఇది ఉంది. మన అయితే విద్యార్థులకు పోవడానికి రావడానికి ఈ విధంగా చాలా మాకు ఇది ఉంది. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు దీన్ని అతి త్వరలోనే దీన్ని బ్రిడ్జి వేయించగలరని మేము ఊరలందరము కోరుకుంటున్నాము.
ఇట్లా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చానా? ఇదే ఫస్ట్ టైం రావడం?
సార్, ఇంతకు మొదలు వచ్చి తక్కువ వచ్చింది కానీ ఇంత ఈ విధంగా రాలే సార్.
ఇప్పుడు ఈ విధంగా వస్తే మీరు పోవడం రావడం ఎట్లా, ఎక్కడి నుంచి వెళ్తారు మరి?
ఎక్కడ మాకు దారి లేదు సార్ పోవడానికి, ఎక్కడ లేదు. ఆగవలసిందే, లేకుంటే దూరంకి వెళ్ళి పోవాలి, చాలా కష్టం అవుతుంది. వేరే ఊర్లోకి వెళ్ళి దాటుకుంటూ పోవాలి.
మళ్ళీ ఇంతకుముందు ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరు పట్టించుకోలే ఈ విషయంలో?
సార్, అప్పుడైతే వేరే ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఉండే, ఇప్పుడైతే ప్రభుత్వం ఒకటే ఉంది. దీని మీద వాళ్ళు ప్రభుత్వము దృష్టి సారి సాధించి సారించి మాకేమన్నా న్యాయం చేస్తారని అనుకుంటున్నాము.
మరి మీరు గ్రామస్తులందరూ కలిసి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎప్పుడన్నా సీఎం అన్నగారు తిరుపతి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడన్నా వినతి పత్రం పెట్టి ఇచ్చిండ్రా?
లేదు సార్, ఈ ఈ విధంగా అయితే మాకు ఇప్పుడే వర్షం నుంచి ఈ విధంగా అయినందుకే ఇప్పుడు పోవాలి అనుకుంటున్నాము. ఎప్పుడు ఇంతగానము వర్షం రాలే, వచ్చింది కానీ తక్కువ తక్కువ వచ్చింది కానీ ఈ విధంగా వస్తుందని మేము అనుకోలేదు. చాలా ఇబ్బంది ఈరోజు ఎక్కడ వెళ్ళడానికి ఎవరన్నా కొంతమందికి జ్వరాలు వచ్చినాయి, అవి వచ్చినాయి, పోవడానికి ఇబ్బంది చాలా పడ్డారు.
అసలు ఈ
విద్యార్థులు స్కూల్కి పోలే, బస్సులు పోతలేవు, ఇట్లా వెళ్ళి ఏం పోతలేవు,
అసలు ఇక వాగు దాటడమే కష్టం అన్నమాట ఇది.
చాలా కష్టం సార్. దాటానికి మనం పోయామనుకో అక్కడనే కొట్టుకునే పోతాం.
ఓకే ఓకే సరే.